ఈ అడిషనల్ క్లాస్ రూమ్స్ ఓపెనింగ్ గురించి, తర్వాత సీసీ రోడ్ల ఫౌండేషన్ గురించి ఇక్కడికి వచ్చినటువంటి మాకు మనకి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు సురేష్ కుమార్ షెట్కర్ గారు, సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి గారు, మా ఎండిఓ గారు, మాజీ మండల అధ్యక్షులు మా పండనాయక్ గారు, నారాయణ గారు, రాకేష్ షెట్కర్ గారు సోదరుడు, తర్వాత మండల కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లారెడ్డి గారు, మరి పెద్ద మల్లారెడ్డి గారు, మరి ఇంకా భోజిరెడ్డి గారు, మా మొన్ననే ఆ రోజు సిడిసి పాపం సిడిసి చైర్మన్ ఆ రోజు సురేష్ సాబ్ కూడా కూడా టైం లేదు, నాకు కూడా నాకేమో మీటింగ్ పోయేది ఉండే, ఆయన అక్కడికి వెళ్ళి మీటింగ్ చేసుకొని వచ్చి నిజాం సాగర్లో ప్రమాణ స్వీకారం ఆ రోజు సిడిసి చైర్మన్ మా షాదుల్లా గారు, తర్వాత ఇంకా అందరు పెద్దలు అందరూ అందరు అమీర్ డాక్టర్ గారు, పేరు పేరున ప్రతి ఒక్కరు శంకర్ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికి ప్రకాష్ రాథోడ్ గారు, మా పిఎస్ఏ చైర్మన్ మారుతిరెడ్డి గారు, మారుతిరెడ్డి సార్ మీ పేరు వస్తలేదు, అందరు ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చినటువంటి తడకల్ గ్రామ పెద్దలకు, మహిళా సోదరీమణులకు అందరికి కూడా నా యొక్క నమస్కారం. అన్ని విషయాలు చెప్పిండ్రు. చెప్ప ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది. కాకపోతే మీరు చూసిండ్రు మనకు వచ్చి కొంచెం అమ్మా నిదానం, ఇగో ఇది అయిపోయినాక మీతో మాట్లాడతాం, ఏ సమస్య ఉన్నా మీ దగ్గరకు వచ్చి మేమే మీ దగ్గరకు వచ్చి మాట్లాడతాం. అయితే ఇన్ని సమస్యలు చెప్పడం జరిగింది. మనం చూస్తున్నాం, మీరు అందరూ చూసినారు గత పది సంవత్సరాల నుంచి సమస్యలు పెంచి పెంచి పెంచిపోయినారు. మనకు సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చినప్పుడు పదిహేడు వేల కోట్ల రూపాయలు మిగులు బడ్జెట్తోనే తెలంగాణ రాష్ట్రం కేసీఆర్కి అప్పచెప్పినాం. కానీ ఇప్పుడు పదేళ్ళు పరిపాలించిన తర్వాత అందరం మనమే ఓట్లు వేస్తుంది, ఓ కేసీఆర్కు అది ఇది అని చెప్పేసి కారు గుర్తుకు అందరం ఓట్లు వేసినాం. పది సంవత్సరాలు మంచిగా రాజరికం చేయండి అని మనం వాళ్ళకి అవకాశం ఇచ్చినాం. లాస్ట్ పదేళ్ళు అయిన తర్వాత ప్రజలకు చాలా కోపం వచ్చింది. ప్రజలకు కోపం వచ్చి తీసేస్తే అందరు ఇంటికి పోయినరు. మరి అందరు కలిసి మాకు ఎంపీకి ఎమ్మెల్యేగా గెలిపించారు. కానీ మనకు చేతిలో పెట్టేటప్పుడు ఏడున్నర లక్షల కోట్ల అప్పుతో చేతిలో పెట్టిపోయారు. లేకుంటే ఇప్పటివరకు ఎన్నో కార్యక్రమాలు అవుతుంటాయి. ఎనిమిది నెలలు అవుతున్నది, అట్లా మూడు నాలుగు నెలలు ఎలక్షన్లలో పోయింది. అయినా కూడా సీసీ రోడ్లు, తర్వాత అంగన్వాడీ స్కూల్ బిల్ అంగన్వాడీ బిల్డింగ్లు, స్కూల్ బిల్డింగ్లు, తర్వాత కస్తూర్బా విద్యాలయాల స్కూల్ బిల్డింగ్లు, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది మనం. తర్వాత మహాలక్ష్మి, ఈ పెద్ద మన ముంగట్టున్నది పెద్ద టాస్క్.
మహాలక్ష్మిలా మన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు అవన్నీ హామీలన్నీ నెరవేర్చాలనే ఉద్దేశంతో ఒకటొకటిగా ఫ్రీ బస్ ఇచ్చిండ్రు, ఐదు వందలకి సిలిండర్లు ఇచ్చిండ్రు, రెండు వందల యూనిట్ల లోపల అందరికీ ఫ్రీ కరెంట్ ఇచ్చిండ్రు. అన్నిటికంటే పెద్దది పైసలు లేకుంటే కూడా ఖర్చులన్నీ తక్కువ చేసుకొని బడ్జెట్ సమకూర్చుకొని రైతులందరికీ కూడా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత మన కాంగ్రెస్ పార్టీ. కొంతమంది రైతులకు టెక్నికల్ ఫాల్ట్స్ వలన మనకు రాలేకపోయింది, రుణమాఫీ కాలేదు. వాళ్ళకు కూడా అన్ని అప్లికేషన్లు తీసుకున్నారు. మీకు గ్రీవెన్స్ ఎలా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఇస్తారు. ఇక కొంతమందికి రెండు లక్షల రూపాయల పైన ఉన్న వాళ్ళకి ఎట్లా అని చెప్పి చాలా మందికి సమస్య ఉన్నది. ఎక్కడ పోయినా రైతులు అదే అడుగుతున్నారు. మా మంత్రి గారు అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు క్లియర్గా మీడియాలో చెప్పడం జరిగింది. మేమందరం ఎమ్మెల్యేలం కూడా పోయి సార్ ఎట్లయినా రెండు లక్షలు మాఫ్ చేస్తున్నాము, మరి ఎందుకు కట్టని కట్టకపోనే వాళ్ళ ఇష్టం, మళ్ళీ మనం కట్టమని అడుగుడు ఎందుకు, దాంతో కొంచెం మైనస్ అవుతున్నది మనకంటే వాళ్ళు కూడా పాజిటివ్గా స్పందించిండ్రు. ఆ రెండు లక్షల రూపాయలు మాఫ్ చేద్దామని కూడా చెప్పడం జరిగిందని చెప్పి చెప్తాము. ఇక ప్రతిపక్షాలు వాళ్ళు పదేళ్ల నుంచి అర్థం కాలేదు, అధికారం ఇచ్చినాం, లక్ష రూపాయలు మాఫ్ చేస్తామన్నారు, నాలుగు విడతలు అన్నారు, ఆ మితికి కూడా సరిపోలేదు. కానీ ఇప్పుడు ఏమంటున్నారు, వాయనకైనా పోయి నీకైందా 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 అని ఒక నూటికి ఎనభై మందికి అయితే ఇరవై మందికి ఇంకా అవుతుంది. వాళ్ళకు కూడా రెచ్చగొట్టి అరే మీకు అయిందా మీకు అయిందా అని కానాలనే ముంగడ పెడుతున్నారు. కాబట్టి వాళ్ళు కనీసం రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వనందుకు ఈరోజు రేషన్ కార్డు లేకపోతే కుటుంబ సభ్యులు కొంచెం ఎక్కువ తక్కువ ఉండి లోన్ తీసుకుంటే రేషన్ కార్డు లేనందువల్ల, తర్వాత ఈ ఇది పట్టా పాస్బుక్తోని అందరు కూడా ఐడెంటిఫై చేసారు, అర్హులందరూ గుర్తించారు. కానీ ఒక కుటుంబంలో ఒక్కరికే ఇస్తామని చెప్పినాం. కాబట్టి రేషన్ కార్డులో ఒక్కరికి వెతుకొని ఇద్దరికి మాపు కాకుండా చూడడానికి కొంచెము ఈ లేట్ అవుతా ఉన్నది మనకు. ఇప్పుడు ఈ రోజు నుంచి సర్వే స్టార్ట్ అయింది. ఇది మనకు ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ అని చెప్పేసి కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు, కుటుంబ ఒక్కొక్క కుటుంబంకు సపరేట్ నెంబర్. ఇప్పుడు ఆధార్ కార్డుకి ఎట్లయితే నంబర్ ఇచ్చిండ్రో వాళ్ళ కుటుంబానికి సపరేట్ నంబర్ ఇచ్చి కుటుంబంలో ఉన్న సభ్యులందరూ కూడా సపరేట్ నంబర్ ఇచ్చి వాళ్ళు ఇప్పుడు ఈ రోజు నుంచే సర్వే స్టార్ట్ చేసిండ్రు. మనకు రెండు మూడు నెలల లోపల ఖచ్చితంగా మనకు ఈ ఫ్యామిలీ కార్డ్ అనేది వస్తుంది. ఎవరికి ఇన్కమ్ ఎక్కువ ఉంది, ఎవరికి తక్కువ ఉన్నది, ఎవరికి బియ్యం అవసరం. ఇప్పుడు బియ్యం గురించి అని చెప్పేసి చాలామంది బియ్యం కార్డు తీసుకుంటున్నారు, ఆరోగ్యశ్రీ గురించి అని బియ్యం కార్డు తీసుకుంటున్నారు. అట్లా కాకుండా కొంతమంది బియ్యం అవసరం లేవు, అయినా సరే వాళ్ళు ఇక కంప కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. ఆరోగ్యశ్రీ కార్డు సపరేట్ పెట్టి, లేకుంటే ఆరోగ్యశ్రీ గురించి దాంట్లోనే వేరే ఏదన్నా సపరేట్ పొందుపరిచి ఆరోగ్యశ్రీ సపరేట్ చేస్తే, కార్డు సపరేట్ చేస్తే వాళ్ళకు కేవలం ఆరోగ్యశ్రీ కార్డు సపరేట్గా, బియ్యం కార్డు సపరేట్గా చేసే విధంగా మన ప్రభుత్వము సపరేట్ చేస్తూ ఉందని చెప్పేసి. ఇప్పుడు ఇప్పుడు ఏమైపోతున్నది, బియ్యం కార్డు అందరు బియ్యం కార్డు తీసుకుంటాకల్లా కొంతమంది తినరు, తినకపోయేసరికి వాళ్ళు బయట మార్కెట్లో అమ్ముకుంటున్నారు తక్కువ ధరకు. దాన్ని ఇక సేట్లు, పెద్ద పెద్ద సేట్లు మీరు చెప్పారు కదా ఇప్పటి వరకు, అందరూ ఎక్కువ ధరకు కొనుక్కొని మళ్ళీ గవర్నమెంట్కు అవే బియ్యం పెడుతున్నారు. వడ్లు తీసుకొని వడ్లు మొత్తము స్టాక్ పెట్టుకొని ఆ వడ్లన్నీ మరో బయట అమ్మేసుకుంటున్నారు, సర్కారుకు బియ్యం పెట్టకుండా ఆలస్యం చేసి. ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా బ్యాంక్ గ్యారంటీ లేకుండే, వాళ్ళ కంట్రోల్ లేకుండే గవర్నమెంట్ చేతిలో. మళ్ళీ ఈ కొనుగోలు కేంద్రాలలో కూడా ఒక్కొక్కరితో ఐదైదు కిలోలు, ఆరు ఆరు కిలోలు, శంకరంపేట మండలం నేను పోయినా తొమ్మిది కిలోలు కట్ చేసిండ్రు. అట్లెందుకని చెప్పేసి మొన్న మీటింగ్లో పాపం మన మన మీటింగ్లో కొండా సురేఖ గారు కూడా మొన్న మీటింగ్లో వచ్చిండ్రు, నేను కూడా మెదక్కు మీటింగ్కి పోయింది. ఆ రోజు ఇదే డిస్కషన్ అయింది, ఆర్ఆర్ కిలోలు తరుగు తీసిండ్రు అని చెప్పేసి అంటే ఇప్పుడు చెప్పిండ్రు సంచికి సంచి తరుగు ఒక కిలో కంటే ఎక్కువ తరుగు తీయకూడదు అని చెప్పేసి. ఒకవేళ జల్లెడ పట్టకపోతే ఎక్కువకి ఎక్కువ అంటే రెండు కిలోలు, రెండు కిలోల కంటే తరుగు తీయకూడదు అని చెప్పిండ్రు. ఇప్పుడు మేము కూడా కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేస్తే మీకు చెప్తున్నా, రెండు కిలోల కంటే ఎవరైనా తరుగు తీస్తే మా దృష్టికి తీసుకోండి రండి, వాళ్ళ మీద ఖచ్చితంగా ప్రభుత్వం ఫిర్యాదు చేసి యాక్షన్ తీసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నా. అదొకటే కాకుండా ఇప్పుడు వాళ్ళు పోయిన తర్వాత రైస్ మిల్కు పోయిన తర్వాత కూడా మళ్ళీ రైతులకు దించుకోకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంకా కడత తీసేస్తున్నారు. ఈడ జోకుతారు, ఈడ రెండు కిలోలు మూడు కిలోలు తీసేసినాక మళ్ళీ ఆడ తక్కువ తక్కువ వచ్చింది, ఆడ ఎట్లా జోకిండ్రో ఏమో, మేము మళ్ళీ రెండు మూడు కిలోలు తక్కువ చేస్తాం. పాపం రైతులు మళ్ళా కిరాయిల మీద పడితే ఎట్లా చేయాలి అది చేయాలని చెప్పేసి కొంతమంది ట్రాక్టర్లు తీసుకుపోయే రైతులు మళ్ళా ఎట్లన్నా కడత తీసేసినా సరే అని చెప్పేసి దాని మీద కూడా మొన్న మీటింగ్లో బాగా డిస్కషన్ అయింది. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మంత్రి. వాళ్ళు ఈసారి రై రైస్ మిల్లులకు ఏం చేసిందంటే బ్యాంక్ గ్యారంటీ ఖచ్చితంగా twenty five percent bank guarantee ఇవ్వాలి. అయితే వడ్లు అమ్ముకోనికి వీల్లేదు, వడ్లు అమ్ముకొని బియ్యం పెట్టకపోతే వాళ్ళ జుట్టు ప్రభుత్వం చేతిలో ఉంటుంది. బ్యాంక్ గ్యారంటీ ఇరవై ఐదు పర్సెంట్ బ్యాంక్ గ్యారంటీ ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి కొత్త కానూన్ తీసుకొని వచ్చింది. ఇవన్నీ ఇవన్నీ ఒకటి ఒకటి జరుగుతూ ఉన్నాయి. కార్డులలో కూడా అన్ని సపరేట్ చేస్తామని ఇప్పుడు చెప్పినా కదా. ఇంకోటి ఎవరైనా ఉంటే కూడా హైదరాబాద్లో ఉంటే కూడా మీరు కరెక్ట్గా పిలిపించుకొని, లేకుంటే వాళ్ళకి మాట్లాడి మీరు వాళ్ళది ఏమన్నా పర్టికులర్స్ అన్ని ఇచ్చి, లేకుంటే అప్పుడు మళ్ళీ వస్తారు లాస్ట్కు వచ్చి సార్ మాకు రేషన్ కార్డు రాలేదంటారు. ప్రతి దానికి మూలం రేషన్ కార్డు. ఏ ప్రభుత్వ స్కీమ్ రావాలన్నా కూడా రేషన్ కార్డు ముఖ్యం. కాబట్టి రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో అందరు ప్రతి కుటుంబం కూడా మీకు బియ్యం అవసరం ఉన్నా లేకున్నా, ఆరోగ్యశ్రీ కార్డు అవసరం ఉన్నా లేకున్నా, ప్రతి ఒక్కరూ గుర్తింపు ఉండాలంటే ఆధార్ కార్డు ఎట్లనో దీనికి మీ రేషన్ కార్డు కూడా ఇప్పుడు ఇది ఫ్యామిలీ డిజిటల్ కార్డు అని తీసుకొని వస్తున్నారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డులో మీ పేరు, మీ కుటుంబాన్ని నమోదు చేసుకోవాలి, ఎవ్వరు కూడా మిస్ కావద్దని చెప్పి చెప్తా ఉన్నా. ఇక చాలా పెద్ద సమస్య ఈ రోడ్లదైతే అన్ని రోడ్లు పెట్టినాం, ఈ రోడ్డు రిన్యువల్కు పెట్టినాం, తర్వాత దామరగిద్ద నల్లవాగు రోడ్డు రిన్యువల్కు పెట్టినాం, సిర్గాపూర్కి వెళ్ళి ఇది మాసన్పల్లి దాకా అది రిన్యువల్కు పెట్టినాం. మళ్ళీ కొత్త రోడ్లు గన్పూర్కి వెళ్ళి బార్డర్ దాకా పెట్టినాం, ఎడ్ల రాగడి తాండకి వెళ్ళి బార్డర్ దాకా పెట్టినాం, ప్రతిదీ మళ్ళీ బోరిగి మీదకి వెళ్ళి అక్కడ బార్డర్ దాకా పెట్టినాం. ఎన్ని రోడ్లు ఉన్నాయో అన్ని రోడ్లు పెట్టినాం. కాకపోతే మీకు చెప్తున్నా కదా, ఏడున్నర లక్షల కోట్ల అప్పు అంటే నలభై ఐదు వేల కోట్ల మిత్తి కట్టిన. మొన్న భట్టి విక్రమార్క సార్ లెక్కలు చెప్పిండ్రు, నలభై ఐదు వేల కోట్ల మిత్తి అంటే రైతులకు అందరికీ రెండు లక్షల రుణాలు మాఫ్ చేస్తే ముప్పై ఒక్క వేల కోట్లు ఖర్చు అయింది. నలభై ఐదు వేల కోట్ల మిత్తి అంటే రుణమాఫీ కంటే ఎక్కువ అయినట్లునా లేదా? ఇక మీరు అర్థం చేసుకోండి ఎట్లా ఎంత లోపలికి పోయిందని చెప్పేసి. దాన్ని మెల్లమెల్లగా సరి చేసుకుంటా సరి చేసుకుంటా పాపం రేవంత్ రెడ్డి గారు కింద మీద పడుకుంటా క్యాబినెట్ అందరూ తల్లాడుకుంటా తల్లాడుకుంటూ వస్తున్నారు. పోయినసారి ఏముండే, ఎక్కడ కూడా ఎస్సీ ఎస్టీ సప్లాన్ కూడా మొత్తము కాళేశ్వరం తీసుకొని పోయేసిండు, సర్పంచుల పైసలు కూడా కాళేశ్వరం తీసుకొని పోయేసిండు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ సప్లాన్ పైసలు ఎక్కడ ఎక్కడనే ఎస్టీల ఎస్టీల దగ్గర, ఎస్సీల ఎస్సీల దగ్గర ఖర్చు పెట్టాలని, బడ్జెట్ పైసలు వేరే దానికి వాడుకోకూడదని చెప్పేసి మన దామోదర్ రాజ నరసింహ గారు మన జిల్లా మంత్రి, ఆరోగ్యశ్రీ మంత్రి వారు కూడా మొత్తం దాని మీద పర్టికులర్గా ఎక్కడ ఎక్కడ పైసలు ఖర్చు పెట్టాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్లో వీళ్ళందరూ కూడా నిర్ణయించడం జరిగింది. కాబట్టి అప్పటిలాగా అన్ని కాళేశ్వరం పోకుండా ఎవరి పైసలు వాళ్ళకు వస్తాయి, వెనుకబడ్డ గ్రామాలు అన్నీ కూడా డెవలప్ అవుతాయని చెప్పేసి చెప్తా ఉన్నా. ఇక ఏదైనా సమస్యలు ఉంటే ఇంకా తీసుకుని రండి. మెయిన్గా ముఖ్యంగా మండల సమస్య చెప్పారు. ఇప్పుడు సురేష్ కుమార్ షెట్కర్ గారికి కూడా చెప్పడం జరిగింది, రేవంత్ రెడ్డి సాబ్కు మీరు కూడా పోయి చెప్పండి అని. ఆ రోజు ఫస్ట్ ఇలా ఎలక్షన్ శంకరంపేటకి మీరు కూడా వచ్చారు, శంకరంపేటకి వచ్చింది ఆయన రేవంత్ రెడ్డి గారు. వచ్చినప్పుడు అప్పుడు ఏం చేసినాము, మెదక్ జిల్లాలో శంకరంపేట మండలం ఉన్నది, దానికి అందరు ఆఫీసర్లు ఇక్కడ వేరే ఉన్నారు, అక్కడ ఆఫీసర్లు వేరే ఉన్నారు. కాబట్టి దాన్ని మొత్తం సంగారెడ్డి జిల్లా కలపమని చెప్పినాం. అట్లనే ఈ మాకు మండలం కావాలి సార్, ఇది తడకల్ మండలం చాలా రోజుల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాం అని చెప్పేసి అంటే లేదు కమిటీ చేస్తాము, కమిటీ చేసి మేము జిల్లాలో తక్కువ చేయాలంటున్నాము, మరి మళ్ళీ మీరు మండలాలు అడుగుతున్నారు అని చెప్పిండు. సార్ ఇది అట్లా కాదు, మీరు జిల్లాలు తక్కువ చేసినా కూడా దీనికి పద్నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి సార్, పద్నాలుగు గ్రామ పంచాయతీ ఖచ్చితంగా మండలం చేయవలసింది, దీనికి అర్హత అన్ని అర్హతలు ఉన్నాయి, కాబట్టి మీరు ఆలోచించాలని అంటే సరే కమిటీ చేస్తాను నేను, కమిటీ చేసినాక మళ్ళీ చూస్తామని. నాలాగానే ఇంకొక ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు సార్ మాకు మండలం మండలం అని వచ్చింది. అందరం కలిసి ముఖ్యమంత్రి తాగి పోయినాం, మళ్ళీ పోయి అడిగినాం, వాళ్ళు మండలం అడిగి నేను మండలం అడిగినా అడిగితే అదే చెప్పాడు ఆయన, మేము ఒక కమిటీ చేస్తాము, కమిటీ చేసిన తర్వాత ఎట్లా ఏ ఏ మండలం ఏ జిల్లాలకు పోవాలి, తర్వాత అవన్నీ చూసి మండలం అవసరం ఉంటే అర్హత ఉన్నవాటికి మేము అప్పుడు ఆలోచిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి కొంచెం లేట్ కావచ్చు, కానీ మీరు అప్పుడే ఆశలు కూడా వదిలిపెట్టుకునకుండి నా ప్రయత్నం నేను ఇంకా కొనసాగిస్తూనే ఉన్నా అని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నా.
ఇక కొంతమంది వాళ్ళు అంటారు, ఇప్పుడు రండి మీకు మీ గవర్నమెంట్ ఉంది కదా మీరు తీసుకురండి. అరే బాబు, మీది పాలసీ ఉండే, కొత్త మండలాలు చేయాలి, కొత్త జిల్లాలు చేయాలని మీరు పాలసీ తీసుకొచ్చిండ్రు. ఆ పాలసీ తీసుకొచ్చినప్పుడే మీకు చేయ చేత కాలేదు. మరి మా గవర్నమెంట్ పాలసీ చేయలేదు, అయినా మేము కొట్లాడుతున్నాం. పాలసీ లేదు మా గవర్నమెంట్లో, కొత్త జిల్లాలు చేయాలి, కొత్త మండలాలు చేయాలని మా గవర్నమెంట్ పాలసీ లేదు. ఉన్నవాటికే ఎంఆర్ఓలు దిక్కులేరు, ఎండిఓలు దిక్కులేరు, ఆ పోలీస్ స్టేషన్ దిక్కులేదు. ఇప్పుడు నిజాంపేట మండలం చేసిండ్రు, ఒక ఎంఆర్ ఎంఆర్ రెగ్యులర్ ఎంఆర్ఓ లేడు, రెగ్యులర్ ఆర్ఐ లేడు, రెగ్యులర్ జూనియర్ సీనియర్ అసిస్టెంట్ లేరు లేడు. మళ్ళీ కల్లేరు ఏమిటి ఏమైనా పోయి ఆడ మళ్ళీ అన్ని చూసుకోవాల్సి వస్తున్నది. ఇది పరిస్థితి. ఇప్పుడు నాగలిగీత మండలం చేసిండ్రు, మనూరు మండలం చేసిండ్రు, ఆడ కూడా రెగ్యులర్గా లేరు, ఇంకా స్టాఫ్ లేదు, ఏం లేదు. ఇది పరిస్థితి. అందుకే ప్రభుత్వం ఆలోచిస్తున్నది నిజంగా ఏ మండలం అవసరం మనకు. నిజంగా పద్నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయని చెప్పినాం కాబట్టి మండలం మనకు అన్ని విధాలు మేము ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నామని మీకు దృష్టికి తీసుకొని వస్తున్నాం. తర్వాత కొంతమంది మందుల కొరత అని అడిగినారు. డాక్టర్ అమ్మ అయిపోతూ జ్వరం వచ్చి పండుకున్నదంటే రాలేదు సార్ నేను, లేకుంటే ప్రతి మీటింగ్ వస్తుండే ఆమె, నేను రాలేదని చెప్పిండ్రు. ఇప్పుడు ఆయుష్ డాక్టర్ మీకు చూసుకుంటున్నాడు. ఒకవేళ సిస్టర్ లేకపోతే సిస్టర్ కూడా డిప్యుటేషన్ చేపిస్తాం ఖచ్చితంగా. మందులు లేకపోతే బీపీ మందులు లేవని చెప్పిండ్రు. ఇప్పుడు నాకు కొంతమంది బీపీ మందులు కూడా సప్లై చేపిస్తాం. మళ్ళా దామోదర్ రాజా నరసింహ గారికి చెప్పిన, సార్ మండలం జ్వరం అది జర లేట్ అవుతున్నది, వాళ్ళు అడిగిన మండలం మాకు కనీసం మాకు పిఎస్సి అని ఇవ్వండి. ఇప్పుడు పబ్లిక్ హెల్త్ సెంటర్ పిఎస్సి అంటే ఆయన కూడా సానుకూలంగా స్పందించిండ్రు. ఖచ్చితంగా మన పిఎస్సి దీనికి పెద్ద హాస్పిటల్ మీకు శాంక్షన్ చేసుకునే విధంగా కృషి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక రోడ్లను మర్చిపోయి రోడ్ల గురించి అయితే అన్ని పెట్టినాం. ఎప్పుడు బడ్జెట్ వచ్చినా కొద్దీ విడతల వారీగా విడతల వారీగా ఏ రోడ్లు ఎక్కువ ట్రాఫిక్ ఉన్నది, ఏ రోడ్లు మొత్తం అని చెప్పేసి దాని గురించి మేము చూసుకుంటాం. మొన్న కూడా మేము ఇంటి దాగడతా అక్కడ వచ్చినప్పుడు కాలేబాబాకు వచ్చినప్పుడు వాళ్ళు బస్సు గురించి చెప్పడం జరిగింది. బాన్సువాడ డిపోకి ఆల్రెడీ సముందర్ తాండాకు వచ్చి నైట్ హాల్ట్ బస్సు ఏదైతే వస్తున్నదో ఆ బస్సు బోర్గి తాండా దాకా రావాలి, వచ్చి నైట్ హాల్ట్ కాడ వండుకుంటేట్లు చేయమని చెప్పేసి బాన్సువాడ డిఎం గారికి నేను మాట్లాడి చెప్పిన, మా వారి ఎంపీ గారితో కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. వాళ్ళకు కూడా చెప్తే గోధుమగామకు వచ్చే బస్సు కూడా ఇక్కడ వేసి సముద్ర తాండాకు వచ్చేది కూడా బోర్గి తాండా దాకా వచ్చేట్లు చూడాలి. ఇక మా డిఎంకు రేపు ఎల్లుండి ఎప్పుడైనా పంపిస్తా, మీరే మాట్లాడండి ఎక్కడికి వెళ్ళి ఎక్కడ బస్సు కావాలి, ఎట్లేస్తే మంచిగా. మొన్న పాపం చెప్పగానే అంతర్గామికి వేసిండు, అంతర్గామికి వెళ్ళి పిట్లం పోతున్నది, కానీ పైసలు వస్తలేవంటే బాన్సువాడ దాకా వేయండి అని చెప్పిన. కాబట్టి మీరు ఎట్లా చేస్తారో మీరు చూడండి. సురేష్ షెట్కర్ గారు నాకు కూడా రోడ్లు మేము పెట్టే రోడ్లు మేము పెట్టినాం. కొన్ని పెద్ద రోడ్లు పిఎంజిఎస్ వాళ్ళు టేకప్ చేద్దాము, అక్కడ ఢిల్లీకి వెళ్ళి శాంక్షన్ అయితే అవి. కాబట్టి కొన్ని పెద్ద రోడ్లు రూరల్ రోడ్ల గురించి అని ఇప్పుడు మనము కొన్ని తీసుకోగలుగుతాం. మనము ఈ నల్లవాగు ఇవన్నీ ఇట్లా తీసుకొని ఆ తడకలకి వెళ్ళి ఎడ్ల రాగడి తాండకి వెళ్ళి బార్డర్కి వెళ్ళి మొత్తం మనం అక్కడ చేసుకోగలుగుతాము పిఎంజిఎస్వై అట్లా పెద్ద రోడ్లు ఏమైనా ప్రపోజ్ చేస్తే. కాబట్టి అక్కడికి వెళ్ళి ఇది కల్లేరు తర్వాత మాసన్పల్లికి వెళ్ళి పెట్టుకోవచ్చు, అట్లా మనం పెద్ద లాంగ్ రోడ్ అవుతుంది కాబట్టి అటువంటి కూడా సార్ చెప్పి నిన్ననే మాట్లాడి చెప్పిన దాని గురించి వాళ్ళు అధికారులకు కూడా చెప్పినాం. అధికారులకు పిఎంజిఎస్వైలు ఏమైనా పెద్ద రోడ్లు ఉంటే ప్రపోజ్ చేయమని. కానీ అన్నిటికీ పైసలే కావాలి. ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఉన్నది కొంచెం, కానీ అది మనము గవర్నమెంట్ వాళ్ళది ఉన్నది. ఆయన కూడా కొట్లాడి తీసుకొని వస్తారు మన ఎంపీ గారు కూడా. ఇక్కడ మన ప్రభుత్వం మనది ఉన్నది, బడ్జెట్ కొరత ఉన్నది. బడ్జెట్ కొరత ఉంటే కూడా మెల్లమెల్లగా అన్ని విధాల మేము విడతల వారికి అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేసే విధంగా కృషి చేస్తాం. ఇంకా ఇప్పుడు ఇంతకు సమస్యలు చెప్పింది చెరువుది. చెరువు ఆల్రెడీ చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పిండ్రు. చెప్పగానే వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చిండ్రు, వచ్చి చెరువులు చూసి కూడా పోయిండ్రు. చెరువులు చూసిపోయి పెద్ద చెరువుకి వెళ్ళి చిన్న చెరువు, చిన్న చెరువుకి వెళ్ళి గన్పూర్ చెరువులా పడేటట్లా వాళ్ళు ఆల్రెడీ ప్రపోజల్ పెట్టిండ్రు. ఆ ప్రపోజల్ మేము ఉత్తమ్ కుమార్ పోయి శాంక్షన్ చేసుకుంటాం ఎట్లన్నా, కొంచెం లేట్ అయినా సరే, ఎందుకంటే దాంతో చాలా మందికి లాభం అవుతుంది, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. ఇక కరెంటు గురించి చాలా ఇబ్బందులు అవుతుంది. కరెంటు గురించి ఎవరు పట్టించుకోలేదు పదేళ్ళు. అది మనం రాజశేఖర రెడ్డి చేసిన పుణ్యం, పదేళ్ళు వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేసారు, కరెంట్ తక్కువ పడలేదు, ఏం ప్రాబ్లం రాలేదు. ఇప్పుడు మళ్ళీ కనెక్షన్ లెక్కనే వాళ్ళు ఒక్క యూనిట్ కూడా కొత్తగా విద్యుత్ తయారు చేయలేదు వాళ్ళు. కేసీఆర్ గవర్నమెంట్ పదేళ్ళు అన్ని పైసలన్నీ కాళేశ్వరం పెట్టిండ్రు. ఇప్పుడు భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి దానికి క్షుణ్ణంగా పరిశీలించి ఈ కరెంటు పోయింది, కరెంటు పోతున్నదని కాంగ్రెస్ కరెంట్ చెప్తున్నారు కదా, అంత అబద్ధం. మొన్ననే హనుమంతరావుపేటలో ఇరవై నాలుగు గంటల కరెంటు గురించి నేను పోయి స్టార్ట్ చేసిన, లాగ్ బుక్ తీసి చూసిన, చూస్తే వానబడ్డ రాత్రి ఒక్కనాడు, ఒక నెలల వానబడ్డ రాత్రి ఒక్కటే ఒక్కనాడు ఎనిమిది గంటలు కరెంటు డిస్టర్బెన్స్ అయింది. అంతే తప్ప ఎప్పుడు కరెంటు పోలేదు, ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉన్నది. వీళ్ళేమో కరెంట్ వస్తలేదు, కరెంట్ వస్తలేదు అని చెప్తారు. ఆ కొన్ని అప్పుడు వాళ్ళు పైసలు పెట్టక, కొన్ని రిపేర్ చేయక, కొత్త లైన్లు వేయక, కొత్త ఫీడర్ ఛానళ్ళు చేసుకోక, ఇవన్నీ మనకు పెద్ద ప్రాబ్లం అయింది మనకు. అందుకనే ఇప్పుడు అవి ఇన్సులేటర్ల కాడికి వెళ్ళి పాతవి ఉన్నాయి, అవన్నీ వాళ్ళకి వర్షం పడితే అవన్నీ పనిచేస్తలేవు. కాబట్టి అప్పుడప్పుడు మన కరెంట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అవి కూడా అందరు నా దృష్టికి తీసుకొని వచ్చిండ్రు, ఖచ్చితంగా చేద్దాం. ఇప్పుడు సబ్స్టేషన్ గురించి కూడా ఒక్క కొత్త సబ్స్టేషన్ పెట్టలేదు పదేళ్లలో. ఆ బై ఎలక్షన్లో ఏమో ఓట్ల కోసానికి ఏం పెట్టిండ్రో ఆ జంగి సబ్స్టేషన్ అది, అది తప్ప వేరేది ఏం పెట్టలేదు. కంటికి ప్రపోజల్ సారే పెట్టాడు, కడపల్ది కూడా సార్ ప్రపోజల్ పెట్టాడు కిషన్ రెడ్డి సాబు, వాళ్ళ పీరియడ్లో అయింది. ఆ తర్వాత ఇది ఇది అభ్యంతరం నిన్న పోయినాం, అభ్యంతర సబ్స్టేషన్ కూడా కిషన్ రెడ్డి సాబ్ పీరియడ్లో అయింది. ఇవన్నీ చాప్టర్ ఒకటి వాళ్ళు చేసిండ్రు, మళ్ళీ బై ఎలక్షన్లో చాప్టర్ వాళ్ళు చేసిండ్రు, వాళ్ళు చేసింది వాళ్ళు చేసిండ్రు అని చెప్తాం మనం. భూపాల్ రెడ్డిలకు కాదు, అన్ని మేమే చేస్తామని చెప్పేసి. మళ్ళా మళ్ళా భూపాల్ రెడ్డి మొన్న మాట్లాడిండు, మంది పిల్లలను ముద్దాడుతున్నాడు సంజీవ్ రెడ్డి అని. మాకు అలవాటు లేదు అట్లా, మా పిల్లలకి మేము ముద్దాడుతాము, ఇక్కడ మీరు ముద్దాడిండ్రు. మేము చేసిన అన్ని ఫౌండేషన్లు బై ఎలక్షన్ల కిషన్ రెడ్డి సాబ్ శాంక్షన్ చేసిన అన్ని ఇనాగ్రేషన్లు ఫౌండేషన్లు పెట్టుకుంటే మీరు పోయింది.
అదృష్టం కొద్దీ ఎమ్మెల్యే అయిన మీరు, మేమిద్దరం కొట్లాడుట్లా, రెండోసారి కూడా మేమిద్దరం కొట్లాడుట్లా ఆయన ఎమ్మెల్యే అయ్యిండు. లేకుంటే ఎమ్మెల్యే కాకుండా ఏం కాకుండా. కాబట్టి దానికి మన కార్యకర్తలు కౌంటర్ ఇచ్చేసిండ్రు, ఆయనకి ఏం సుధరాయిస్తలేదు ఆయనకు కూడా. కాకపోతే చాలా మంది పైసలు లేక గుత్తేదారులు ముందరికి వస్తలేరు. కొన్ని రోడ్లు శాంక్షన్ అయినాయి. మొన్న గైడెన్ తాండకు పోయేటివి, భూపాల్ రెడ్డి కొడుకే కాంట్రాక్టర్, ఆయన కూడా ఆయన గుట్టిగా జేసీబీ తెచ్చి ఎలక్షన్ ముంగట ఒక దినం రెండు దినాలు పని చేయించిపోయిండు. పని చేయించిపోయి మొత్తం ఇక మేము శాంక్షన్ చేసినాం, చేతనైతే పని చేయండి అని. కాళేశ్వరం అంటాడు, కాళేశ్వరంకి వెళ్ళి తీసుకొచ్చి నీళ్ళు కంటి మండలం మొత్తం మేము సస్యశ్యామలం చేస్తామని చెప్తాడు. మేము శాంక్షన్ చేసినాం, గవర్నర్ దమ్ముంటే సంజీవ్ రెడ్డికి పని చేపిమని చెప్తాడు. మొన్న పోయి చూసినాం, మొన్న పోయి చూస్తే ఆడ ఏమన్నది, పంతొమ్మిది ఏ ప్యాకేజ్ రావాలి మనకు, కాళేశ్వరంకి వెళ్ళి పంతొమ్మిది ఏ ప్యాకేజ్ వస్తే మనకు సింగూర్లకు నీళ్ళు వస్తాయి. సింగూర్లకు నీళ్ళు వచ్చిన దాకా ఇది ఉత్తదే, ఏది బసవేశ్వరము సంగమేశ్వర ప్రాజెక్ట్ ఉత్తది. మరి నేను శాంక్షన్ చేసిన అంటాడు ఈయన. కానీ ఎలక్షన్ పూర్తి కమిషన్ పూర్తి పనులు శాంక్షన్ చేసి ఇన్వేల్ ఒకటి దవ్వి పది కోట్లు రికార్డ్ అయింది, ఆ కమిషన్ ముట్టింది, వెళ్ళిపోయింది. మేము మొన్న పోయి చూస్తే ఇంకా శాంక్షనే లేదు, సర్వే కాలేదు. పంతొమ్మిది ఏ ఏదైతే ఉన్నదో ఈఎన్సీ దగ్గర పోయి కూర్చొని చూసినాం మేము, క్లియర్గా చూస్తే పంతొ మనకు పంతొమ్మిది పంతొమ్మిది ఏ ప్యాకేజ్ రావాలి. నీ కాళేశ్వరం అంటే మేడిగడ్డకే దిక్కు లేదు, ఉన్నాయని మునిగిపోయాయి, ఉన్నాయని పర్యవాస నీళ్లు నిలబెట్టకచ్చును, అదైతే ఇది అవుతుంది, అది కానీ ఎట్లయితే చెప్పుడు మనకు. కాబట్టి ఏదో ఇక ఇట్లనే రెచ్చగొట్టాలి, అది చేశారు, అన్ని అబద్ధాలు మాటలే, ఏం నమ్మకూడదని చెప్పేసి మీకు అందరికీ చెప్తూ, ఇంకో మేము మళ్ళీ కూడా మేము మాట్లాడినాం, నీళ్లు సింగూరులో ఉన్నాయి, నిజాం సాగర్కి ఇచ్చే నీళ్లు ఎనిమిది టీఎంసీలు మా కాళేశ్వరంకి వెళ్ళొద్దు, నిజాం సాగర్కు మనం ఇడిచే నీళ్లు మాయ మాకియండి, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మాది మేము చేసుకుంటాము, ఈ బసవేశ్వర ప్రాజెక్ట్ అని చెప్పినాం. అది క్యాబినెట్లో అప్రూవ్ కావాలి అని అంటే సరే దాని గురించి కూడా మేము ప్రయత్నం చేసేది చేస్తున్నాము. అన్ని చెరువులు, ఎన్ని చెరువులు ఉన్నాయి అన్ని చెరువులకు ప్రతిదా నల్లవాగు అనుకోండి పెద్దది, ఇంకా వేరే చెరువులు ఏవి ఉన్నా కూడా అన్నిటికీ మేము రిపేర్ గురించి మేము ఫండ్ పెట్టడం జరిగింది. ఊరు కాకపోతే ఫండ్ పైసలు లేనందువల్ల మెల్లమెల్లగా విడతల వారీగా అన్నీ కూడా వస్తాయని చెప్పి చెప్తా ఉన్నా. ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా దృష్టికి తీసుకొని రండి. చిన్న సమస్యలు నా నియోజకవర్గ సమస్యలు నేను చూసుకుంటా, ఇంకా పెద్ద సమస్యలు ఏమన్నా ఉంటే ఎంపీ గారు ఉన్నారు, గౌరవ ఎంపీ గారు కూడా ఆయన కూడా సానుకూలంగా అన్ని పనులు చేస్తారని చెప్పి చెప్తూ, చాలా టైం అయిపోయింది కాబట్టి ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, మీరు పర్సనల్గా వచ్చినప్పుడు ఇంకా సమస్యలు మాట్లాడుకుందాం మనం. ఆ కంటిది ఒకటి మాత్రము సిఎస్సి పెద్ద దవాఖాన ఒకటి శాంక్షన్ చేసినాం, కంటిది సిఎస్సి శాంక్షన్ అయిపోయింది. శంకరంపేటది ఒకటి శాంక్షన్ స్టేజ్లో అదొకటి ఉన్నది.
ఇక మళ్ళా కంటిల సబ్స్టేషన్ నూట ముప్పై రెండు సబ్స్టేషన్ గురించి కూడా భట్టి విక్రమార్క గారు ఫైల్ ఓకే చేసిండ్రు. ఫైనాన్షియల్ క్లియరెన్స్ రావాలి. రొనాల్డ్ రోస్ మనది ఇంతకుముందు కలెక్టర్ ఉండే, ఇప్పుడు సీఎండి ఉన్నాడు. ఆయన దగ్గర కూడా పోయి కలిసిన, మళ్ళీ ఆయన అమెరికా పోయి పోయినాక వచ్చి మళ్ళీ కలుస్తా. ఇక నారాయణ ఖేడ్కు ఆడ లో వోల్టేజ్ అని ఆడ thirty three K V eleven substation, ఆ సబ్స్టేషన్ కూడా భట్టి విక్రమార్క గారు అది కూడా శాంక్షన్ చేసింది. ఫైనాన్స్ క్లియరెన్స్ రావాలి. దాన్ని నారాయణ ఖేడ్లో జాగా లేకపోతే మనూరు మండల్లో తిమ్మాపూర్లో జాగా నెంకినాం. దాని నారాయణ ఖేడ్ పక్కకు ఆనుకొని ఉన్నది మనూరు మండలు, తిమ్మాపూర్లో జాగా చూపిస్తే ఆడ అప్పుడు ఆర్డీఓ గారు దాన్ని ఓకే చేస్తే, కలెక్టర్ గారు ఓకే చేస్తే అప్పుడు మనకు శాంక్షన్ అయింది. ఎన్ని చేయాలని అన్ని చేస్తున్నాం. మరి మళ్ళీ భూపాల్ రెడ్డి సాబ్ అంటాడు ఎక్స్ఎమ్మెల్యే, అది చేస్తలేరు, వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకి నాలెడ్జ్ లేదంట. ఈయన చెప్పకూడదు. చేపల చెరువులు అమ్ముకొని బతికాడు. కల్లేరు మండల చేపల చెరువులు అమ్ముకొని వాళ్ళ అన్న ఎమ్మెల్యే ఉండగా చేపల చెరువులు అమ్ముకొని బతికిండు. ఆ బర్రెలుగా వాళ్ళనే అంటాడు. విజయపాల్ రెడ్డి తడకలు వచ్చినప్పుడు ఎన్నిసార్లు చెప్పిండు, బర్రెలు కాసడానికి ఏం తెలుస్తుంది రాజకీయం అన్నాడు. వాళ్ళ అన్న సొంత అన్నని అనడా లేదా, అనడా లేదా మీటింగ్లా? కాబట్టి నేను ఎప్పుడైనా కౌంటర్ ఇస్తుంది టైం వచ్చినప్పుడు. ఆయన చాలా మించి మా ఆయనకు చేతనైతే లేదు, ఏదేదో మాట్లాడుతున్నాడు. మనమేమో క్లియర్గా ఉన్నది ఉన్నట్లు మనం మాట్లాడుతున్నాం. వాళ్ళేమో అన్ని అబద్ధ ప్రచారం, అబద్ధాల ప్రచారం, అబద్ధాల ప్రచారం. కాబట్టి టీఆర్ఎస్ వాళ్ళు ఎవరు చేసినా అబద్ధాలు మాట్లాడి దాని గురించి ఎక్కువ మీరు ఆలోచన చేయకుండా నమ్మకుండా వాళ్ళ మాటలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.